క్రిష్టియన్ వ్యక్తి ఆల్ఫ్రెడ్ రాజ్ కు అరుదైన గౌరవం దక్కింది. తాను చేసిన సేవలను గుర్తించి ఈ గౌరవం దక్కిందంటూ పేర్కొన్నాడు ఆల్ఫ్రెడ్ రాజ్. నేను చేసిన సేవలను గుర్తించి ఈరోజు బ్రాహ్మణ సంఘం ప్రింట్ చేసిన ఒక బుక్లెట్ లో ఒక క్రిస్టియన్ వ్యక్తినైన నా గురించి వ్రాయటం, నేను చేసిన సేవలను ప్రోత్సహించి నన్ను సన్మానించి నాకు ఒక మెమంటోను అందించి నన్ను గౌరవించినందుకు నా బ్రాహ్మణ రిపీట్ నా బ్రాహ్మణ మిత్రులందరికీ ఈ జన్మంతా రుణపడి ఉంటానని పేర్కొన్నారు ఆల్ఫ్రెడ్ రాజు. కర్నూలు జిల్లా మంత్రాలయంలో బ్రాహ్మణుల సంఘం డైరెక్టర్ గురురాజు స్వామి ఆధ్వర్యంలో ఆల్ఫ్రెడ్ రాజ్ ని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరదల్లో సర్వం కోల్పోయిన బాధితులకు ఎమ్మిగనూరు తదితర ప్రాంతాల్లో నేను చేసిన సేవలను గుర్తించిన బ్రాహ్మణ సంఘం వారు నన్ను స్వయంగా ఆహ్వానించారని, మైసూర్ మహారాజ్ చేతుల మీదుగా అవార్డును నాకు అందజేసినట్లు వారు తెలిపారని ఆల్ఫ్రెడ్ రాజు తెలిపారు. అయితే కొన్ని అనివార్య కారణాల దృష్ట్యా నేను ఆ ప్రోగ్రాంకి వెళ్లలేకపోయినట్లు కూడా ఆయన పేర్కొన్నారు. కానీ కర్ణాటక నుండి వచ్చిన వారే ఈ రోజు మంత్రాలయంలో నాకు సన్మానించి మెమెంటోను అందించడం చాలా సంతోషంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు. ఓ క్రిస్టియన్ వ్యక్తినైన నన్ను నా బ్రాహ్మణ మిత్రులు నా సేవలు గుర్తించి నా గురించి ఒక బుక్ లో ప్రచురించి ఈ రోజు నాకు ఇంత ప్రాధాన్యత ఇస్తున్నందుకు నా బ్రాహ్మణ మిత్రులకు నా జన్మంతా రుణపడి ఉంటా అంటూ ఆల్ఫ్రెడ్ రాజు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో శంకర్, సతీష్ తదితరులు పాల్గొన్నారు. ఈ రోజు బ్రాహ్మణ సంఘ ప్రింట్ చేసిన బుక్ లో ఒక క్రిస్టియన్ వ్యక్తి అయిన తన పేరు రాయటం, తన గురించి రాయటం, తాను చేసిన సేవలను ప్రోత్సహించి తన సన్మానించి తనకు మెమంటో అందించి తనను గౌరవించినందుకు తన బ్రాహ్మణ మిత్రులందరికీ జన్మంతా రుణపడి ఉంటా అంటూ వ్యాఖ్యానించారు ఆల్ఫ్రెడ్ రాజు.
ఈరోజు నాకు జరిగిన ఈ సన్మానానికి నేను సంతోషించడమే కాకుండా చాలామందికి చెప్పే విషయం అంటే, గత ఇరవై సంవత్సరాల కిందట నాకు పెద్దలు గుర్రాజు గారితో ఏర్పడిన ప్రే పరిచయము ఒక బ్రాహ్మణ సంఘాలకు ఒక మా స్నేహానికి ఒక ఒక నిలువెత్తు సాక్ష్యం ఈరోజు కనపడుతుంది. ఇరవై సంవత్సరాల నుంచి మా పరిచయం మూలంగా గుర్రాజు గారు విప్రబాంధర సంఘ అని స్థాపించి ఈరోజు వేలాది మంది బ్రాహ్మణస్తులు ఆ సంఘంలో ఉన్నారు. దాంతోపాటు సప్తఋషి సంఘ, శ్రీనివాస కళ్యాణ సంఘాలు కూడా పెద్దలు గుర్రాజు గారు స్థాపించి అక్కడ మైసూర్ కర్ణాటకలో ఒక బ్రాహ్మణుల సమాజంలో గొప్ప వ్యక్తిగా ఉన్నారు. ఆ బ్రాహ్మణ్స్ అందరూ వేలాది మంది కలిసి నాకున్నటువంటి ఈ స్నేహము, వరదలప్పుడు బ్రాహ్మణ్స్కు నేను చేసిన సహాయ సహకారాలకు వాళ్ళందరూ నన్ను గుర్తించి, నా సేవకు గుర్తించి ఈరోజు మైసూర్కే రమ్మని నన్ను పిలవడం జరిగింది. అక్కడ మైసూర్ మహారాజు గారి చేతుల మీద నాకు సన్మానం చేసి అలానే ఆశతో వాళ్ళు ఉండేవాళ్ళు. అయినా నేను కొన్ని కారణాలను పోలేకపోవడం మూలంగా ఈ వారే ఇక్కడికి వచ్చి నాకు ఈరోజు ఈ సన్మానం చేయడానికి చాలా సంతోషిస్తున్నాను. నాకు సన్మానం చేయడం కాకుండా వాళ్ళు ఒక మంచి మెమోంటోని నాకు ఇవ్వడము, దాంతోపాటు వాళ్ళ సప్తఋషి సంఘ బుక్ని, అంటే వాళ్ళ బ్రాహ్మణ్స్ ఉన్నటువంటి టీం బుక్లో నేను క్రైస్తవుడైనా నాకు నేను ఒక బ్రాహ్మణ మిత్రుడని, బ్రాహ్మణ స్నేహితుడనేసి, ఒక మంచి సేవకుడని వాళ్ళ బుక్లోనే ఇరవై సంవత్సరాల వేడుకలు చేసినందుకు సావనీర్ బుక్లో ఒక క్రైస్తవుడైనా నన్ను గుర్తించి ఒక ఈ బ్రాహ్మణ సంఘాలలో నా ఫోటోతో సహా వాళ్ళు పెట్టిన విధానికి ఆ గుర్రాజ గారిని అయితేనేమి మొత్తం బ్రాహ్మణ సంఘాలకన్నిటికీ నా హృదయపూర్వక సొసైటీ అందరి వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సప్తఋషి సంఘ సొసైటీ అయితేనేమి, శ్రీనివాస కళ్యాణ సొసైటీ అయితేనేమి, విప్రబాంధవ సంఘాలకైతేనేమి, ప్రతి ఒక్క బ్రాహ్మణ సంఘాలకి నేను పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు చూపినటువంటి ఈ ప్రేమకు నా జీవితాంతం మీకు రుణ.